అందరికీ జై భీమ్. నా పేరు జక్కుల విజయ్ కుమార్, మాల మహానాడు రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షుడిని. ఈరోజు కలిదిండి మండలం కొచ్చెర్ల గ్రామంలో అశోక్ బాబుని మండల ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర మాల మహానాడు అనుబంధ సంఘాల అధ్యక్షులు డాక్టర్ సేవా నాగజగన్ బాబురావు గారు వినతిపత్రం అందజేయడం జరిగింది. అయితే ఒక్క మాల మహానాడు అంటే ఒక మాల మహానాడుకు సంబంధించిన ఎస్సీలకు సంబంధించిన విషయం అయితే కాదు, ఇది అనుబంధ సంఘాలతో ముడిపడి ఉంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకి ఏ ఆపద ఉన్నా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా తన వంతు సహాయం చేయాల్సిన అవసరం తనకుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్న పెద్దలను కలుపుకొని అన్ని పార్టీలకు, కులాలకి, మతాలకు అతీతంగా అతను ముందుకు సాగుతూ అందరికీ న్యాయం చేయాల్సింది కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బాబురావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.